హిందూ సనాతన ధర్మంలో ప్రతి పండుగకు ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. దీపావళి అంటే బాగా గుర్తొచ్చేది శ్రీకృష్ణ సత్యభామ నరకాసురుణ్ణి వధించడమే. అయితే ఈ కథ కాకుండా మన పురాణాలు మరో మూడు కథలను కూడా ఉన్నాయి. మరి ఆ కథలేమిటో, వాటికి దీపావళికి సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. దీపం అంటే ఐశ్వర్యం అని, అంధకారం దరిద్రం అని, దీపం ఉన్న చోట జ్ఞాన సంపద ఉంటుందని, దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీపావళి రోజు లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తే సకల సంపదలు కలుగుతాయని పురాణాలు తెలిపాయి. సనాతన ధర్మంలో ఏ శుభకార్యం జరిగినా దీపాన్ని వెలిగించటం అనేది ఒక సంప్రదాయం. దీపకాంతిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా చెప్తుంది శాస్త్రము. దీపంలో కనిపించే ఎర్రని కాంతి బ్రహ్మదేవునిగా, నీలకాంతి విష్ణు భగవానునిగా, తెల్లని కాంతి పరమశివునికి ప్రతినిధులుగా చెబుతారు. పురాణాల ప్రకారం దీపావళి అమావాస్యకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. రావణాసురుడితో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన శ్రీరామచంద్రుడు సీతాదేవి సమేతంగా అయోధ్యకు విచ్చేశాడు. ఆ రోజు ఆశ్వయుజ మాసం అమావాస్య అని రామాయణం చెప్తుంది. ఆ రోజు ప్రజలందరూ దీపాలను వెలిగించి సీతారాములకు స్వాగతం పలికినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. నరకాసురుని సంహరణ. నరకాసురుని సంహరించిన తరువాత నరకాసురుని పీడ వదిలిపోవడంతో ప్రజలంతా ఈ అమావాస్య రోజు దీపాలు వెలిగించి పండుగగా జరుపుకున్నారు. ఆ పరంపర నేటికీ జరుగుతున్నదని పురాణాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రమును చిలుకుతుండగా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజును దీపావళిగా చెప్తారు. అష్టైశ్వర్యాలు ప్రసాదించే లక్ష్మీదేవిని దీపావళి రోజు సాయంత్రం పూజించడం చాలా విశేషంగా భావిస్తారు. ఆ రోజు సాయంత్రం దీపాలను వెలిగించి ప్రజలందరూ దీపావళి పండుగను సంతోషంగా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.